ప్రపంచ ప్రఖ్యాతి కాంచినటువంటి హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమల పైన అక్రమ నిర్మాణాలు జరుగుతా ఉంటే టిటిడిఈఓ ధర్మారెడ్డి గారు గాని చీఫ్ ఇంజనీర్ కానివ్వండి డిప్యూటీఈఓలు కానివ్వండి ఏఈఓలు కానివ్వండి విజిలెన్స్ అధికారులు కాని ఏం చేస్తున్నారని సూటిగా ప్రశ్నిస్తున్నాను నేను అడుగుతున్నా మీ గుండెలపై చేతులు వేసుకుని చెప్పండి తిరుమల కొండపైన అక్రమ కట్టడాలు జరుగుతున్నాయా లేదా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా పత్రికలలో పతాక స్థాయిలో వార్తలు వచ్చింది ఆ భవన నిర్మాణాలు ఆపేయండి ఆంధ్రజ్యోతిలో అదేవిధంగా ఈనాడులో తిరుమల గోగర్భం డ్యామ్ వద్ద భవన నిర్మాణ పనులు ఆపేయండి విశాఖ శారదా పీఠం టీటీడీ కు హైకోర్టు ఆదేశం సెట్ బ్యాక్లు వదలకు తీవ్ర ఉల్లంఘన అని చెప్పి చెప్పి వ్యాఖ్యలు చేసింది నేను అడుగుతున్నాను ఈ విధంగా ఉల్లంఘన జరుగుతూ ఉంటే టీటీడీ అధికారులు ఏం చేస్తున్నారు మాట్లాడితే ధర్మో రక్షతీ రక్షత అనేది ఇంకొకటి అనేది పెద్ద పెద్ద మాట్లాడితే పెద్ద ఇటువంటి విశాఖ శారదా పీఠాలకి ఇంకొక పీఠాలకి ఈ ధర్మో రక్షతి రక్షత అనేది టీటీడీ చట్టాలు ఉల్లంఘించవా వర్తించవా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను నేను ఏమంటున్నా అంటే టీటీడీ అధికారులు నాలుగు ఐదు ఇరవై మూడున ఒక లెటర్ రాశారు ఆర్డర్ లెటర్ ది మట్ అథారిటీస్ వేర్ ఎన్క్రోచ్డ్ ల్యాండ్ మెజరింగ్ ఫోర్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ సెవెంటీన్ స్క్వేర్ ఫీట్ డిసైడ్ ల్యాండ్ ఆఫ్ ఫైవ్ థౌజండ్ మట్ అథారిటీస్ ఎన్క్రోచ్డ్ ది ల్యాండ్ మెజరింగ్ నాలుగు వేల ఎనిమిది వందల పదిహేడు స్క్వేర్ ఫీట్స్ మఠం అధికారులు మఠం యొక్క వాళ్ళు ఆక్రమిస్తా ఉంటే మీరేం చేస్తున్నారని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా ఒకటి కాదు రెండు కాదు కదా నాలుగు వేల ఎనిమిది వందల ఎనిమిది వందల పదిహేడు ఎస్ఎఫ్ ఆక్రమించారని చెప్పి మీరే ప్రొసీడింగ్స్ ఇస్తారు దాన్ని మీరే రాటిఫై చేస్తారా అంటే మీరే ప్రొసీడింగ్స్ ఇచ్చేది మీరే రాటిఫై చేస్తారా చివరికి హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది ఏమని ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున నా బ్రిట్ పిటిషన్ బిల్ నెంబర్ పద్దెనిమిది ఫోర్ లో హైకోర్టు ఏమింది జడ్జిమెంట్ నేను అడ్వకేట్ కమిషన్ నేమ్లీ వివేకానంద విరూపాక్ష హాజ్ బీన్ అపాయింటెడ్ చివరికి మీరు చేసిన ఉల్లంఘనల పైన హైకోర్టు స్పందించి అడ్వకేట్ కమిషన్ ను కూడా నియమించిందంటే మీరేం కళ్ళు మూసుకుని నిద్రపోతున్నారని నేను సూటిగా అడుగుతున్నాను టీటీడీ అధికారులని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ని

అపీరింగ్ ఫర్ రెస్పాండెంట్ వన్ త్రీ ఫోర్ హవర్ ల్యాండ్ కౌన్సిల్ ఫర్ దిషన్ సెవెన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ సెవెన్ రూపీస్ అంటే విశాఖ సారదా పీఠం వాళ్ళు భూ ఆక్రమూలు చేసిన సెట్ బ్యాక్స్ వదలకపోయినా వాళ్ళు చేసిన ఉల్లంఘనని ఇరవై ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఐదు రూపాయలు కట్టించుకుని రెగ్యులరైజ్ చేస్తారా అదే సామాన్య ఏదైనా చిన్న ఉల్లంఘన చేసి రెగ్యులరైజ్ చేస్తారా మీరు సూటిగా అడుగుతున్నా నేను అంటే విశాఖ శారదాపీఠం ఒక నిబంధనలు సామాన్యులకు ఒక నిబంధనలా ఏ బ్లాక్ బ్లాక్ ఏ ఫోర్ ఫ్లోర్స్ అనుమతి తీసుకుని ఐదు ఫ్లోర్లు కట్టారంట బ్లాక్ బి ఫోర్ ఫ్లోర్స్ అనుమతి ఉంటే ఆరు ఫ్లోర్లు కట్టారంట ఏమైతే కింద ఈ విధంగా భూ ఆక్రమణలు చేస్తున్నారు సాక్షాత్ తిరుమల కొండపైన కూడా ఈ విధమైన ఉల్లంఘనలా మరి ఈవో గారు సవాలు విసిరేది చర్చకు రండి నేను ఏదైనా చేస్తుంటే బహిరంగ చర్చకు రండి అంటే దీనిపై చర్చకు ఉన్నారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ధర్మారెడ్డి గారిని చూడగా ప్రశ్నిస్తున్నా రేపు పదవ తేదీ అడ్వకేట్ కమిషనర్ వస్తున్నారు ఏం సమాధానం చెప్పబోతున్నారు పగల కొట్టగలరు ఆ బిల్డింగ్స్ ని కాబట్టి అధికారం ఉంది కదా అని విచ్చలవిడిగా చేయబాకండి వెంకటేశ్వర స్వామి కన్ను మూసుకుని ఉన్నాడు మనకి నిలబడుకుని ఉన్నాడు కన్ను చేసేటువంటి అక్రమాలు తెలియదు అనుకోవకండి ఏదో ఒక రోజు ఆయన కన్ను తెరిచే ఖాయం మీ బండారాలని బయటకొచ్చేది ఖాయం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ తక్షణం మీ యొక్క అక్రమ నిర్మాణాన్ని ఆపివేయాలని చెప్పేసి ఈ సందర్భంగా గట్టిగా డిమాండ్ చేస్తున్నా